గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా మా సమస్యపై పట్టించుకోకపోగా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని మీడియా ముందు మూసిపెట్ల సంధ్య గిరిప్రసాద్ దంపతులు తెలిపారు. వరంగల్ నగరంలోని 40వ డివిజన్ కు చెందిన మూసిపెట్ల సంధ్య గిరిప్రసాద్ దంపతులు 2 ఏళ్ల క్రితం వారి ఇంటి పక్కనున్న నరేందర్ అనే వ్యక్తిని అక్రమంగా తమ స్థలంలోకి వచ్చి ఇంటి నిర్మాణాన్ని చేపట్టారని, ప్రజావాణికి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా మాపై టౌన్ ప్లానింగ్ అధికారులు అపసహ్యంగా మాట్లాడుతున్నారని, కమిషనర్ ఆదేశాలు కూడా పక్కన పెట్టిన టౌన్ ప్లానింగ్ అధికారులు ఫిర్యాదు ఇచ్చినా మమ్మల్ని ఇబ్బందులకు గురిచేస్తూ 2 సంవత్సరాల తర్వాత మేము నిర్మించిన ఇంటిపై పెంట్ హౌస్ కు అనుమతులు లేవని తమకు షోకాజ్ నోటీస్ ఇచ్చారని వారు వాపోయారు.
నా పేరు గిరిప్రసాద్ అండి. మాది ఉర్సు దర్గా ఎదురుగా ఒక మా తాతల బాపతి జాగున్నది. దాంట్లో పంచుకున్న నలుగురు అన్నదమ్ములము. అలా పంచుకున్న దాంట్లో వచ్చిన 150 యాడ్స్ దాంట్లో నేను ఇల్లు కట్టుకుంటా అంటే మూసిపెట్ల నరేందర్ స్వామి అంటే మా మూడో అన్న దాన్ని మాకు కట్టుకోనియకుండా బాగా డిస్టర్బ్ చేస్తాడు. దానికి తోడు మన municipal
Building inspector Anil
building inspector, ACP, CP ఈ ముగ్గురు ఒకటై మాకు షోకాజ్ నోటీసులు మాకే ఇస్తారు. పర్మిషన్ నుండి అన్ని ఉండంగా కూడా మాకే షోకాజ్ నోటీసులు ఇచ్చి మమ్మల్ని సఫర్ చేస్తాను. మీరు దయతలిచి మా మీద ఏమన్నా మాది మాకు అయ్యేటట్టు చూడండి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటట్టు.
వాళ్ళ
మన దాంట్లోనే అతను వచ్చి 5.5 ఇంచులు మన లోపలికి వచ్చిండు. అయినా పోనీ అని వదిలిపెట్టినాం. తర్వాత ఆయన మళ్ళా ఇప్పుడు మాకు రెండో స్లాబ్ పడ్డాక 3.5 ఇంచులు మా దాంట్లో ఉన్నాడని కేసు ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చి పని ఆపిండు. ఇప్పుడు మా 5.5 ఇంచులు ఇచ్చేస్తే ఆయన 3.5 ఇంచులు ఆయన కొలిచి బరాబర్ వస్తే మేము ఇచ్చేస్తాం. దేనికైనా మేము తయారుగానే ఉన్నాం. కాకపోతే ఈ మున్సిపాలిటీ కమిషనర్ అమ్మ మేడం స్పందిస్తా అంటే కూడా ఆమెను మిస్గైడ్ చేస్తాను వీళ్ళు ముగ్గురు. ఇక్కడ కేసు ఉన్నది, అక్కడ కేసు ఉన్నది, దాన్ని అందుకే ఆపుతాను, ఎల్ఓ దగ్గర అయినా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి దీన్ని అని ఏదో సమాధానం చెప్పి దాటేస్తాను. 22లో మనకు వాళ్ళది కూలగొట్టాలని షోకాజ్ నోటీస్ ఇచ్చిండు. ఇంత మటుకు యాక్షన్ లేదు.